హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. పెన్షన్దారులకు, అదేవిధంగా ఉద్యోగులకు, రైతులకు, మహిళలకు సంబంధించి రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ CM రేవంత్ రెడ్డి కొత్త విధానం పైన సంతకం చేస్తూ ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. రాత్రి రాత్రే ప్రభుత్వం అధికారుల నుంచి ఒక జీవోను కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయబడతాయి. సో ఆ వివరాలు ఏంటి, దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చూస్తున్నారు కండి, వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కి ప్రభుత్వం నుంచి ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి కాబట్టి లైక్ చేసి ఆల్ నోటిఫికేషన్ గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ లేని విధంగా కొన్ని మార్పులకైతే శ్రీకారం చుట్టింది. సో ముఖ్యమంత్రి గారు మొత్తానికైతే దీనిపైన సిద్ధం చేశారనమాట. గతంలో ఏదైనా సర్టిఫికేట్ కావాలంటే మాకు మీ సేవ లేదంటే క్యాస్ట్ ఇన్కమ్ తీసుకోవాలంటే అవి మాత్రమే ఇచ్చేది. కానీ రెవెన్యూ ఆఫీసులో చుట్టూ తిరగాల్సిన పరిస్థితి, కొన్ని అయితే ఆన్లైన్లో లేకపోవడంతో ఇక పూర్తి స్థాయిలో కూడా ఏదైతే అధికారుల చుట్టూ లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఈ తరుణంలో రేవంత్ సర్కారు ప్రజలకు గుడ్ న్యూస్ చెప్పారు. మీ సేవలో 9 సేవలను చేర్చు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈ సర్టిఫికెట్లు అయితే ఇక అందిస్తారన్నమాట. ఎంఆర్ఓ ఆఫీస్లో మాన్యువల్గా అందిస్తున్నట్టు సేవలు కూడా ఆన్లైన్లో ఇప్పుడు అందుబాటులోకి తెస్తున్నారు. ఇందుకు సంబంధించి CCLA కార్యాలయం ప్రకటించింది. కొత్తగా క్యాస్ట్ సర్టిఫికెట్ ఆ మీ సేవ ద్వారా అందిస్తారు. పౌరుల పేరు మార్పు సంబంధించి కూడా సర్టిఫికెట్లు అందిస్తారనమాట. మైనార్టీ సర్టిఫికెట్ కూడా ఇస్తారు. మరోసారి సర్టిఫికెట్లు జారీ రీఇష్యూ కూడా ఇస్తున్నారన్నమాట. Creamy layer, non creamy layer certificate కూడా మీ సేవ ద్వారా తీసుకోవచ్చు. మార్కెట్ విలువ పైన సర్టిఫైడ్ కాపీ, పాత రికార్డుల కాపీలు, కాస్రా సెస్ల పహాని కూడా ఇస్తారు. 1B certified కాపీలు ఇకపై ఆన్లైన్ మీ సేవ ద్వారా అయితే అందజేయనున్నారనమాట. ఇవన్నీ కూడా ఈజీగా ఆన్లైన్లో పొందడానికి అవకాశం అయితే కల్పించారనమాట CM రేవంత్ రెడ్డి. ఆసరా పెన్షన్లకు సంబంధించి తెచ్చుకునే మిత్రులందరికీ ప్రభుత్వం దాదాపు పెన్షన్లు అనేది 90% ముగుస్తుంది కాబట్టి ఈ నెల దాదాపు వచ్చే నెల మొదటి వారం వరకు ఇచ్చే అవకాశాలు అయితే ఉంది, పొడిగించారనమాట గడువు. ఇంకెవరైనా సరే తెచ్చుకోకపోతే తెచ్చుకోండి, వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏ సమయంలో వస్తున్నారు. పాత నెలకు సంబంధించిన ఏదైతే పెన్షన్ ఉందో అదే ఇచ్చారనమాట, 2016 రూపాయలు, అదేవిధంగా 4016 రూపాయలు. ఇక ప్రభుత్వం చెప్పింది ఏంటంటే తొందరలోనే మన కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు మనకు సెప్టెంబర్ నెలలో రాబోతున్నట్లు ఒక సమాచారం అయితే అందించారండి. తొందరలోనే రేషన్ కార్డులు అయితే మార్చబోతున్నారు. దాంతోపాటు ఆరోగ్యశ్రీ కార్డులు కూడా కొత్త కార్డులు ఇవ్వనున్నారన్నమాట.